భ్రమరాంబ సమేత స్వామి అమ్మవార్ల శ్రీశైలం స్థానికుల సంఘం అధ్యక్షులుగా దారివేముల శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా కేతావత్ రాముల నాయక్, ప్రధాన కార్యదర్శిగా బస్సే నాయక్, రాజారత్నం చిన్న రంగయ్య శ్రీశైల స్థానిక సంఘం కమిటీ సభ్యులు ఎన్నుకున్నారు. కేతావత్ రాముల నాయక్, దాని వేముల శ్రీనివాస్ ప్రసంగిస్తూ, గతంలో మేము బీజేపీలో ఉండేవారం. మా స్థానికతను ఎవరు గుర్తించకపోవడంతో మనస్తాపం చెంది శ్రీశైలంలో నివాసం ఉంటున్న స్థానిక ప్రజలకు శ్రీశైలంలోని నివాస స్థలాలు ఏర్పాటు చేస్తూ మౌలిక సదుపాయాలు కల్పించాలని, స్థానికంగా చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు ఏజెన్సీల ద్వారా ఉపాధి అవకాశం కల్పించకపోవడంతో ఇతర జిల్లాల నుంచి వచ్చిన వారికి ఏజెన్సీల ద్వారా ఉపాధి అవకాశం కల్పిస్తుంటే లోకల్గా పుట్టి పెరిగి మేం చూస్తూ ఊరుకోవాలా, ఊరుకోము అని హెచ్చరిస్తూ శ్రీశైలం పరిధిలోని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని, శ్రీశైల దర్శనానికి వచ్చే భక్తులకు గాని స్థానికంగా ఉన్న ప్రజలకు అత్యవసరం వైద్యం కావాలంటే రెండు మూడు వందల కిలోమీటర్ల దూరం వెళ్తూ దారి మధ్యలోనే మరణానికి గురవుతున్నారని, అందుకనే మంచి వైద్యశాలను నిర్మించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ భావోద్వేగంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో శ్రీశైల స్థానిక ప్రజల పదహారు అంశాల పాంప్లెట్ను విడుదల చేస్తూ ప్రతి ఇంటికి గడప గడపకు తిరిగి పదహారు అంశాల పాంప్లెట్లను పంచుతూ ప్రజలను చైతన్యవంతులు చేస్తామని హెచ్చరిస్తూ, ఏ రాజకీయ పార్టీ నాయకుడైతే స్థానిక ప్రజల సమస్యలను పరిష్కరిస్తారో ఆ రాజకీయ పార్టీకే శ్రీశైల స్థానికుల సంఘం తరపున మా పూర్తి మద్దతు ప్రకటిస్తామని అధ్యక్షులు దరివేముల శ్రీనివాస్, ఉపాధ్యక్షులు కేతావత్ రాములు నాయక్ ప్రకటించారు.
ఏర్పాటు చేయటం జరిగింది. ఆ సంఘం పేరు శ్రీశైల స్థానికుల సంఘం అని మా కమిటీ సభ్యులు కానీ కమిటీ తరపున ఈరోజు మేము నిర్ణయించుకోవటం జరిగింది. ఈ శ్రీశైల స్థానికుల సంఘం యొక్క ఉద్దేశం గురించి ఈరోజు మేము అందరం కూడా సమావేశం ఏర్పాటు చేశాము. ప్రజలకు ఏదైతే ఇక్కడ సమస్యలు ఉన్నాయో ఆ యొక్క సమస్యల నిమిత్తమై శ్రీశైల స్థానిక సంఘ సభ్యుల యొక్క ప్రజల యొక్క అభిష్టానం మేరకు ఈరోజు మేము ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీశైలంలో ప్రజలకు ఏమైతే కావాలో ఆ యొక్క డిమాండ్లను మేము ఈ యొక్క ముఖ్యమైన అంశాలుగా మేము ఈ యొక్క పత్రాన్ని విడుదల చేయడం జరిగింది. మేము మొత్తం పదహారు అంశాలు పెట్టాం. ఈ శ్రీశైల స్థానికుల సంఘం ఏదైతే ఉందో శ్రీశైల స్థానికంగా ఉన్న వారికి నివాస స్థలాలు ఏర్పాటు చేయాలని, అలాగే చదువుకున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉన్న వాళ్ళకే శ్రీశైల దేవస్థానంలో కొలువులిచ్చే విధంగా ఈ సంఘం పాటుపడుతుందని, అదేవిధంగా మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్ ఒకటి ఏర్పాటు చేయాలని, అలాగే గతంలో సున్నిపెంటలో కట్టిన పెద్ద హాస్పిటల్ కానీ దాన్నే రీమోడలింగ్ చేసి ఇక్కడ భక్తులకు కానీ స్థానిక ప్రజలకు కానీ ఏ ఏదన్నా వారికి ప్రమాదకరమైంది హెల్త్కు సంబంధించింది ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే రెండు వందల యాభై కిలోమీటర్లు కానీ మూడు వందలు కానీ పోయే పోయే యొక్క విధానం ఉంది. అయితే మధ్యలోనే మనిషి హఠాత్ మరణం చెందడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పదహారు అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నీ కూడా శ్రీశైల స్థానిక ప్రజలకు సంబంధించినయే. ఈ పత్రాన్ని ఈరోజు విడుదల చేసి గడప గడపకు ప్రజలను చైతన్యవంతులను చేసి మన యొక్క హక్కులను మనకు శ్రీశైల క్షేత్రంలో ఏవైతే మనకి ఇక్కడ కావాల్సినవి ప్రజలకు సంబంధించిన ఉన్నాయో గడప గడపకు తీసుకుపోయి ప్రతి ఒక్కరికి తెలియజేసి చైతన్యవంతులను చేసి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంఘంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీకి అలాగే నేను కానీ అలాగే పెద్దలు రామ్నాయక్ మామగారు కానీ ఈరోజు మా స్వచ్ఛందంగా మేము, ఎందుకంటే ఒక పార్టీలో ఉండి మేము ఈ సంఘంలో పనిచేయటం మంచిది కాదని స్వచ్ఛందంగా రాజీనామా పత్రాలు తెలియజేస్తూ ఆ రాజీనామా పత్రాల గురించి కూడా పెద్దవారు మాట్లాడతారు. నేను ఓన్లీ శ్రీశైల సంఘం ఏదైతే ఉందో ఆ డిమాండ్ల గురించి కానీ నేను ఈరోజు మాట్లాడటం జరిగింది. అందుకని పార్టీలకు అతీతంగా రాబోయే ఎలక్షన్లలో ఎవరైతే మాకు మా యొక్క స్థానికులకు ఈ డిమాండ్స్లు ఎవరైతే నెరవేరుస్తారో స్థానిక ప్రజల యొక్క డిమాండ్లు నెరవేర్చిన వాళ్ళకే మా యొక్క ఓటు హక్కు అని చెప్పి మేము ఈరోజు శ్రీశైల స్థానికుల సంఘం తరఫున స్వచ్ఛందంగా తెలియజేయడం జరుగుతుంది.